జై జగన్నాథ్ అందరికీ. అలాగే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ కాబట్టి ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళాల్సిందే. ఏ టెంపుల్కి వెళ్తున్నామంటే ఇక్కడనే మాకు దగ్గరనే ఉంటుంది లంగర్ హౌస్ టెంపుల్. ఆ టెంపుల్కి ఎప్పుడు వెళ్ళినామంటే లాస్ట్ ఇయర్ వెళ్ళినాం. ఎందుకు వెళ్ళినామంటే there is no festival in calendar but we create అన్నట్టు. అంటే ఆ రోజు ఏ ఫెస్టివల్ లేకుండే మనమే క్రియేట్ చేసుకుని వెళ్ళినాం అందరం. అంటే మన కంట్రీ మొత్తం వెళ్ళింది, వేరే కంట్రీస్ కాదు కానీ ఓన్లీ మన కంట్రీ మాత్రమే వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందో మీరు కూడా గెస్ చేయండి, నేను చెప్తా వీడియో మిడిల్లో. చూడండి, మేమేమో టెంపుల్కి వెళ్తే వీడేమో కోమాలు ఉన్నాడు. రే ఏ బాబు లేవు, ఏ బాబు యాక్టింగ్ అంటే నీ తర్వాతనేరా. ఓకే, స్టార్ట్ అవుతున్నాం. ఇట్లా మెరుస్తుంది మా మాంగి. ఓకే, స్టార్ట్ అవుతున్నాం. నువ్వు చెప్పవా మామ, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పవా?
హ్యాపీ న్యూ ఇయర్ ఆల్. అంటే ఉన్నప్పుడే
ఇప్పుడు చెప్పు.
హ్యాపీ న్యూ ఇయర్ ఆల్.
తెలుగులో మాట్లాడు మామ.
తెలుగే కదా.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
స్టార్ట్ చేసినాం కారు. టెంపుల్కి రావాలనుకో లంగర్ హౌస్ ఫ్లైఓవర్ ఎక్కి చక్కగా వస్తే చక్కగా గుసాయించి పోతే అక్కడ కరెక్ట్ ఎన్ని మీటర్లు ఉంటుంది మామ? ఒక 1 km ఉంటుంది. ఎన్ని మీటర్లు? కరెక్ట్ లంగర్ హౌస్ ఫ్లైఓవర్ నుంచి 1 km ఉంటుంది. ఇదే రోడ్డు. టెంపుల్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అదేం టెంపుల్ అక్కడ పోయిన తర్వాత చూపిస్తాను. ఇదే ఆ టెంపుల్. అంటే అన్ని టెంపుల్స్ ఉంటాయి ఇందులోనే, ఆల్ ఇన్ వన్ అన్నట్టు. వచ్చేసినాం టెంపుల్కి. ఇదే మేము వచ్చిన టెంపుల్ రామ్ మందిర్. ఎందుకు వచ్చినామో మీరే గెస్ చేయండి. And last year. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఒక్కొక్క టెంపుల్ చూపిస్తాం మీకు. ఫస్ట్ ఎంట్రన్స్ లో గణేష్ మందిర్ ఉంటుంది. ఇక్కడ నాకు ఇష్టమైన దేవుడు శ్రీకృష్ణ భగవాన్. ఇక్కడ పంచముఖ హనుమాన్ ఉంటుంది. పంచముఖ హనుమాన్. ఈ లింగం వస్తుంది ఇక్కడ.
ఈ టెంపుల్ వెంకటేశ్వరుడు టెంపుల్. ఇక్కడ కూడా మూర్తి చాలా బాగుంది, అందుకే తీయలేకపోతున్నా. మీరు వచ్చి చూసుకోండి. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్. దీనికి ప్రదక్షిణలు చేసేటప్పుడు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఇది లాక్ వేసి ఉంది. మళ్ళీ ఒకసారి లాక్ తీసినప్పుడు వచ్చి దర్శనం చేసుకుంటాం ఇక్కడ. మేము వచ్చిన టెంపుల్లో పడి పూజ నడుస్తుంది. ఇది టెంపుల్లో ఉన్న గోశాల. అక్కడ బాబు వేస్తున్నాడు. గోశాలకి వెళ్తున్నాం అరటి పండ్లు తినిపించడానికి. చూపిస్తా మీకు కూడా గోశాల ఎట్లుందో. బాగానే వేసారు కదా మామ, డైరెక్ట్ నోట్లో పెట్టు. ఒకటి మామ, నేను కూడా కొంచెం దగ్గర ఆడికోంప అన్నిట్లో పెడుతున్నా. ఎంత మంచిగా ఆడుతున్నాయి ఇవి. పెట్టేసే మామ ఇట్లాగే. దర్శనం అయిపోయింది. చెప్పినా కదా ఆ రోజు ఎందుకు వచ్చినామంటే, ఆ రోజు అయోధ్యలో రామ మందిర్ ప్రారంభించారు అన్నారు. ఆ రోజు వచ్చినామంటే మళ్ళీ ఈ రోజు వచ్చినాం. అంటే ఇంకో 21 డేస్ అయితే 1 ఇయర్ అవుతుండే. 1 ఇయర్ లోపే వచ్చినాం. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోరు.
చాలా బాగుంటది టెంపుల్. చాలా పీస్ఫుల్ గా అన్ని దేవుళ్ళు ఒక దగ్గరనే ఉన్నట్టు ఉంటది.
ఈరోజు అయ్యప్పలు అందరూ ముడుపు కట్టుకొని శబరికి పోతున్నట్టున్నారు.
సో అక్కడ మెట్ల పూజ జరుగుతుంది. ఇక అది కూడా ఆ అయ్యప్పది కూడా అయిపోయింది మాకు దర్శనం. చాలా బాగా అనిపించింది.
టిఫిన్ చేయడానికి పోతున్నాం. ఇక్కడ లంగర్ హౌస్లో మంచి టిఫిన్ ఉంటుందంట, మన బాబాయ్ చెప్పిండు, అందుకే పోతున్నాం.
చాలా బాగుంటది. బటర్ దోశ చాలా ఫేమస్ ఇక్కడ.
తిన్న తర్వాత చెప్తాం ఎట్లుంటుంది.
పోయి
ఫేస్ ఒకసారి అట్లా ఒకసారి ఇట్లా వస్తుంది.
ఎఫెక్ట్ పెట్టినావా ఏమన్నా?
ఆర్డర్ ఇచ్చినాం, బటర్ దోశ వచ్చేసింది, తింటున్నా. ఇంకా మీరు కూడా తినేసేయండి, లేట్ చేయొద్దు. టిఫిన్ తిన్న తర్వాత చాయ్ మస్ట్ కాబట్టి చాయ్కి వచ్చేసినాం. షేర్స్ ఏం కావాలి. తిరిగి తిరిగి మళ్ళీ మా ప్యాలెస్కి వచ్చేసినాం.
బూటింగ్ చేయరు.
మా కార్ పార్క్ చేసినాం. ఇంకొకటి చూపించాలనుకుంటున్నా మా ఫ్రెండ్షిప్ది. 1.5 ఇయర్ అవుతుంది కావచ్చు అది చేసి చూపిస్తాను. ఇదే టాటూ, ఫ్రెండ్షిప్ టాటూ. ఏమని ఉంటుంది అంటే బార్న్ టు షైన్ అని ఉంటుంది.
పుట్టింది మెరవడానికి, అందుకే అప్పుడు మెరుస్తున్నావు బాగా.
మంచిగా ఉందా ఫ్రెండ్స్ చెప్పండి.
చేతి తెల్లగా ఉంది. ఓల చేతి తెల్లగా ఉందో కూడా చెప్పు.
నాదే ఉంటుందిరా.